హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Divya. Welcome back to our channel.
పీతల కూర అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం పీతల పులుసు అన్నా లేకపోతే పీతల ఇగురన్నా.
వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయబాకండి, మొత్తం చూడండి. మధ్య మధ్యలో టిప్స్ అయితే షేర్ చేశాను.
ఇప్పుడు పీతలు అయితే నేను 1 కేజీ పీతలు అయితే తీసుకుంటున్నానండి. శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి.
ఇలా అయితే గుడ్డు అయితే వచ్చిందండి. గుడ్డు చాలా బాగుంటుంది.
ఇప్పుడు దాంట్లోకి
మీడియం సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే 1.5 స్పూన్ ఉప్పు, 1.5 స్పూన్ కారం వేసుకుని ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. అట్లాగే ఒక టీ గ్లాసు ఆయిల్ అయితే వేసుకుని ఒకసారి కలుపుకుని ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ కడాయి అయితే పెట్టేయాలండి. ఉల్లిపాయ ముక్క సాఫ్ట్గా ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఇట్లా మధ్య మధ్యలో కొంచెం కొంచెం తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఉల్లిపాయ ముక్క సాఫ్ట్గా అయితే ఉడికిందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుని ఇంకొంచెం ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇందాక సైడ్కి గుడ్లు అయితే తీసి పెట్టుకున్నాం కదా, ఇట్లా పెట్టేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికించాలండి. ఇప్పుడు దీనిలోకి చింతపండు అయితే మనం ముందుగానే నానబెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఆ చింతపండు మెత్తగా గుజ్జులా చేసి ఇప్పుడు దీంట్లో వేసేయాలండి. వేసేసి మూత పెట్టి ఉడికించాలండి. ఒక 10-20 లేదా 10 లేదా 15 నిమిషాలు ఉడికించాలండి. అంతే, వాటర్ అంతా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించి కొంచెం పులుసుతోనే దింపండి అండి. మొత్తం దగ్గర అయ్యేంత వరకు దించబాకండి, ఎందుకంటే పీతలు ఎక్కువ పులుసునైతే అబ్జర్వ్ చేసేసుకుంటాయి. దింపేసిన తర్వాత మరీ దగ్గరకు అయ్యేదా దింపేస్తే మీకు అన్నంలో కలుపుకోవడానికి పులుసు ఉండదు. పీతల పులుసు ఒక్కసారి ఈ విధంగా పులుసు అయితే పెట్టి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my YouTube channel. Thanks for watching.